నమస్తే అండి. ఈరోజు నేను ఇంట్లోనే మీకు చాలా ఈజీగా mango ice cream ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సింది మనకి కేవలం 2 ఇంగ్రీడియెంట్స్ అండి. అంతే, ఇంకేం అక్కర్లేదు. కేవలం పాలు, మ్యాంగో ఉంటే చాలు. ఈ రెసిపీ మీరు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. అండ్ ఇది చాలా హెల్తీ. ఎందుకంటే మనం దీంట్లో పంచదార కానీ, మిల్క్ మేడ్ కానీ, కన్డెన్స్డ్ మిల్క్ ఇట్లాంటివి ఏవి వేయాల్సిన అవసరం లేదండి. సో, ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దామా? ముందుగా మనము ఒక బౌల్‌లో కానీ, ఒక ప్యాన్‌లో కానీ పాలు తీసుకొని బాయిల్ చేయాలండి. నేను లో ఫ్యాట్ మిల్క్ తీసుకున్నాను. మీరు కావాలి అనంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ కూడా తీసుకోవచ్చు. దీన్ని మనం మీడియం ఫ్లేమ్‌లో కానీ, లేకపోతే దానికన్నా కొంచెం తక్కువ ఫ్లేమ్‌లో పెట్టుకొని బాయిల్ చేస్తూ ఉండాలి. అది బాయిల్ అయ్యే టైంలో మనకి పైన మీగడలాగా కడుతుందండి. అలా వచ్చే మీగడనంతా కూడా మనం ప్యాన్‌కి సైడ్‌కి స్టిక్ చేసేస్తూ ఉండాలి చూపిస్తున్న విధంగా. ఇలా మీరు పాలు మొత్తం సగం అయ్యేంత వరకు కూడా బాయిల్ చేసుకుంటూ మీగడ కలెక్ట్ చేసుకుంటూ ఉండాలండి. వన్స్ మనకి పాలు అనేది 50% రెడ్యూస్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని, ఇప్పుడు సైడ్‌కి స్టిక్ చేసుకున్న మీగడంతా ఉంటుంది కదా! దాన్ని కూడా మనం మొత్తం స్పూన్ తోటి ఇలా చూపిస్తున్న విధంగా స్క్రేప్ చేయండి. ఇప్పుడు దీన్ని పాలని అండ్ ఇప్పుడు కలెక్ట్ చేసుకున్న మీగడని రెండిటిని కూడా ఒక బౌల్‌లో వేసేసుకొని గంట సేపు ఫ్రీజర్‌లో పెట్టండి. ఈ లోపల ఒక మామిడికాయని చెక్కు తీసేసుకొని మనం ముక్కల కింద కట్ చేసుకుందాము. ఇది అయిన తర్వాత ఇందాక మనం ఒక 1 అవర్ పాటు ఫ్రీజర్‌లో పెట్టుకున్న పాలు అండ్ క్రీమ్ ఉంది కదా! ఆ రెండిటిని కూడా ఒక మిక్సీ జార్‌లోకి తీసుకొని ఒకసారి బ్లెండ్ చేయండి. ఇలా మనకి లిక్విడ్ లాగా అయిపోతుంది. దీంట్లోకి ఇందాక తరుక్కున్న మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. మీకు మామిడికాయ తీయగా లేదు అని అనుకుంటే కొంచెం తేనె యూజ్ చేయండి. అండ్ కావాలి అని అనుకుంటే కొంచెం వెనిలా ఎసెన్స్ యాడ్ చేయండి. ఇది కంప్లీట్‌గా ఆప్షనల్ అండి. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మీరు బ్లెండ్ చేస్తే ఇలా చూపిస్తున్న విధంగా థిక్ పేస్ట్ లాగా రెడీ అయిపోతుందండి. మీరు కావాలి అని అనుకుంటే ఇక్కడితో మీరు ప్రాసెస్ ఆపేసి దీన్ని ఫ్రిడ్జ్‌లో పెట్టి మిల్క్ షేక్ లాగా కూడా చేసి మీరు పిల్లలకి ఇవ్వచ్చండి. లేకపోతే ఇలా మనం ఈ పేస్ట్‌నంతా కూడా ఒక గాజు బౌల్‌లో గానీ, ఒక ఎయిర్ టైట్ బాక్స్‌లో కానీ వేసేసుకొని పేస్ట్‌నంతా క్లింగ్ ర్యాప్ తోటి పేస్ట్ టచ్ అయ్యేంత వరకు కూడా కవర్ చేయండి. మీకు ఎక్కడ గ్యాప్ ఉండనివ్వద్దు. గ్యాప్ ఉంటే మళ్ళీ మీకు ఐస్ క్రిస్టల్స్ ఫార్మ్ అవుతుంటాయి. ఆ పైన ఒక అల్యూమినియం ఫాయిల్ ర్యాప్ తోటి కవర్ చేసి మూతతో క్లోజ్ చేసేసి ఒక 4 గంటలు ఫ్రీజర్‌లో పెట్టుకోండి. ఒక 4 గంటలు ఆగిన తర్వాత మళ్ళీ దీన్నంతా కూడా ఒక మిక్సీ జార్‌లో వేసుకొని మళ్ళీ పేస్ట్ చేసుకోండి. ఇలా చేస్తే మీకేమవుతుందంటే ఐస్ క్రిస్టల్స్ ఏమైనా ఫార్మ్ అయినా అయన్నీ బ్రేక్ అయిపోయి మీకు చాలా స్మూత్‌గా వస్తదండి ఐస్ క్రీము. మళ్ళీ ఒకసారి ఇలా పేస్ట్ రెడీ చేసేసుకున్న తర్వాత మళ్ళీ క్లింగ్ ర్యాప్‌తో కవర్ చేసి దానిపైన అల్యూమినియం ఫాయిల్ ర్యాప్ ఏసేసి మూత పెట్టేసి ఇప్పుడు ఫ్రీజర్‌లో ఒక 6-8 అవర్స్ ఉంచండి. లేకపోతే ఓవర్ నైట్ అన్నా ఉంచండి. అంతేనండి. మీకింకా ఐస్‌క్రీమ్ రెడీ అయిపోయినట్టే. మీరు సర్వ్ చేసుకునే ముందు ఒక 10 మినిట్స్ బయట పెట్టేసి తర్వాత మీరు సర్వ్ చేసుకోండి. నేనైతే హనీతోను, ఫ్రెష్ మ్యాంగోస్‌తోను అండ్ క్యాష్యూ నట్ బ్రిటిల్ తోటి గార్నిష్ చేశానండి. మీకు క్యాష్యూ నట్ బ్రిటిల్ అనేది మీరు చేసుకోవాలి అని అనుకుంటే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్‌లో పెడతానండి. మీరు చూడండి. ఆల్రెడీ నేను అది షార్ట్స్‌లో పోస్ట్ చేశాను. అంతేనండి. చాలా ఈజీగా, సింపుల్‌గా మీకు హెల్తీగా mango ice cream రెడీ అయిపోయిందండి. ఎవరైనా దీన్ని తినేయొచ్చు. ఈవెన్ డయాబెటిస్ ఉన్నవాళ్ళు కూడా ఇది తినొచ్చండి. ఎందుకంటే దీంట్లో మనం పంచదార ఏం వాడట్లేదు కాబట్టి కేవలం పాలు, మామిడికాయ ఉందండి దీంట్లో, ఇంకేమీ లేదు. సో, ఎవరైనా దీన్ని హ్యాపీగా తినేయొచ్చండి. అంతేనండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్‌కి Subscribe చేసుకోండి.